అనుకుంటున్నాను, అడ్డొస్తున్నాను.
అడగండి.
ఇంట తమ భర్తలను అడిగి నేర్చుకొనవలెను అన్నాడు. అది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో క్రైస్తవ సమాజం దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి?
అవును,
అందరు భర్తలు నేర్పించే స్థాయిలో ఉంటారంటారా? మరి దాన్ని ఎలా, మరి ఆ మాటను ఎలా తీసుకోవాలి ఇప్పుడు ప్రస్తుత క్రైస్తవ్యం?
Excellent question, excellent question. నేను చెప్పిన నేపథ్యాన్ని ఒక్కసారి మనసులో పెట్టుకొని ఆలోచిస్తే చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. ఏమిటి అని అంటే, తమ భర్తలు లేకపోతే పురుషులు, మిగిలిన పురుషులు కూడా మాట్లాడుతుంటే వాళ్ళను ఆపి వ్యర్థమైనటువంటి ఫిలాసఫీ, వ్యర్థమైనటువంటి వంశావళి ఇవి చెప్పేటటువంటి ఒక కల్ట్ బయలుదేరింది. ఆ కల్ట్ తెలుసుకోకుండానే, నేర్చుకోకుండానే లా గురించి తెలీదు, క్రీస్తు గురించి తెలీదు, సంఘము గురించి తెలీదు, కానీ లబలబలబలబలబల వాగాలి. ఎందుకు అనంటే ముఖ్యంగా భర్తలు కోల్పోయినటువంటి విధవరాండ్రు ఎవరైతే 50 కంటే తక్కువ వయసులో ఉన్నారో అలాంటి వాళ్లను వీళ్ళు టార్గెట్ చేసి వాళ్ళకు తర్బీదిస్తే వాళ్ళు ఇంటింటికి వెళ్ళి అమలక్కలను చేర్చడం మొదలెట్టారు. ఆ అమలక్కలు వచ్చి సంఘాల్లో మిగిలిన వాళ్ళు ఎవరిని మాట్లాడనివ్వకుండా వీళ్ళే మాట్లాడుతున్నారు. అప్పుడు చెప్పిన మాట ఏంటి అని అంటే, నువ్వు ఆగమ్మా, ఇంటికెళ్ళి మీ భర్తల దగ్గర నేర్చుకో అని చెప్పాడు. ఆ సందర్భాన్ని తీసుకొని వచ్చి యూనివర్సల్గా ఇప్పుడు మీరు ఏం నేర్చుకోవాలన్నా మీ ఆయన దగ్గర నేర్చుకోవాలి అని అంటే, మీ ఆయన బహుశా ప్రభువుని గురించిన అవగాహన లేనివాడు అయి ఉండొచ్చు. మీ ఆయన బహుశా కొన్నిసార్లు అసలు సంఘమే
అవిశ్వాస అవిశ్వాస
అసలు విశ్వాసే
చూసుండకపోవచ్చు,
అవిశ్వాస
కాదనుకోండి.
అవిశ్వాస అయి ఉండొచ్చు. మీ ఆయన బహుశా తాగుబోతు అయి ఉండొచ్చు.
అవిశ్వాస దగ్గర ఏం నేర్చుకుంటారు?
సో దాని అర్థం ఏంటంటే, తాగుబోతైనా సరే నువ్వే నేర్పాలి నువ్వే నేర్పాలంటే తాగడం నేర్పుతాడు, కొట్టేవాడైతే కొట్టడం నేర్పుతాడు, తిట్టేవాడైతే బూతులు నేర్పుతాడు. అది కాదు నేర్చుకో, మొగుడు దగ్గర నేర్చుకోవాలి అని అంటే ఆ వ్యక్తి ఒకవేళ తర్బీదు పొంది సంఘములో విశ్వాసై నాయకత్వంలో ఉంటే నువ్వు ఆయన నాయకత్వాన్ని ఏయ్ నువ్వు కాదు నేను నీకంటే గొప్ప అన్న ప్రేలాపనలు చేయొద్దు.
విశ్వాస అయితే.
ఇంటికెళ్ళి మనశ్శాంతిగా నీ భర్త దగ్గర నేర్చుకో అని చెప్తున్నాడు.